నేను ఈరోజు మంచి మౌత్ వాష్ గురించి చెప్దాం అనుకుంటున్నానండి. సో, సాధారణంగా అందరూ ఏం చేస్తారంటే మార్కెట్‌లో రెగ్యులర్‌గా దొరికే మౌత్ వాష్‌లన్నీ కొనేసుకొని సొంతంగా వాడేస్తా ఉంటారు. జనరల్‌గా మౌత్ వాష్‌లనేవి మెడికేటెడ్ అండి. సో, ఇవి ప్రిస్క్రిప్షన్ ప్రకారం ఇవ్వాలి. సో, చాలామంది తెలియక మార్కెట్‌లో మనం వెళ్తున్నాం కనిపిస్తున్నాయని చెప్పి కొనేసుకొని డైలీ వాడేస్తూ ఉంటారు. సో, వీటి వల్ల వచ్చే ప్రాబ్లమ్ ఏంటంటే కొన్ని మౌత్ వాష్‌ల్లోని ఆల్కహాల్ కూడా ఉంటుందండి. సో, ఆల్కహాల్ కంటెంట్ ఎక్కువైతే నోట్లో ఇరిటేషన్ వస్తది. లేదా నోటి పైన మచ్చలొచ్చే అవకాశాలుంటాయి. లేదా నోట్లోని మంచి బ్యాక్టీరియా ఉంటది. చెడు బ్యాక్టీరియాతో పాటు మంచి బ్యాక్టీరియా ఉంటది. సో, ఈ మంచి బ్యాక్టీరియా కూడా చెడు బ్యాక్టీరియాతో పాటు మొత్తం చచ్చిపోతాయన్నమాట. సో, మనకి ఇవి చాలా ముఖ్యం. డైజెషన్‌కి గానీ, లేదా నోట్లోని ఆ పీహెచ్ లెవెల్స్ మెయింటైన్ చేయడానికి గానీ మంచి బ్యాక్టీరియా ముఖ్యం. సో, రోజు వాడడం వల్ల ఇవి కూడా నశించిపోతాయి. సో, ఎలా పెడితే అలాగా ప్రిస్క్రిప్షన్ లేకుండా ఏ మౌత్ వాష్ పెడితే అది వాడకూడదు. సో, ఇప్పుడు నేను ఒక మంచి మౌత్ వాష్ గురించి చెప్తాను. అదేంటో తెలుసా? ప్లెయిన్ వాటర్ అండి. సో, మీరు ప్లెయిన్ వాటర్‌తోనే డైలీ ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు తిన్న ప్రతిసారి పుక్కిలించుకోవచ్చు. దీనివల్ల నోట్లోని ఫ్లష్ అయిపోతాయి కాబట్టి ఫుడ్ మెటీరియల్స్ అన్నీ ఎటువంటి బ్యాక్టీరియా సిస్టమ్‌కి ఎటువంటి డ్యామేజ్ జరగదు. అండ్ ఇరుక్కున్న ప్రతిదీ క్లీన్ అయిపోవడం వల్ల నోరు కూడా పుచ్చులు పట్టకుండా లేదంటే గార త్వరగా పట్టకుండా కూడా ఉంటది. సో, తిన్న ప్రతిసారి ప్లెయిన్ వాటర్‌తో మంచిగా పుక్కిలించుకోండి. అండ్ ఇదే కాకుండా మీకు కొంచెం నైట్ టైం కూడా పుక్కిలించుకోవడానికి పడుకునే ముందు పుక్కిలించుకునే అలవాటు ఉన్నప్పుడు కొన్నిసార్లు ఉప్పు కూడా వేసుకొని ఉప్పు నీళ్ళతో కూడా పుక్కిలించుకోండి. దీనివల్ల కూడా మంచి రిజల్ట్స్ ఉంటాయి. Thank you.